మన స్వరూపాన్ని అనుభూతి పొందుతూ నిత్యం కర్మల్లో ఆ స్వరూపాన్ని అనుభూతి పొందాలి. మరి కర్మల్లో కూడా ఏదో మనం ఉదయాన్నే ఒక గంట ధ్యానం చేసుకుని మన స్వరూపాన్ని అనుభూతి పొంది మళ్ళీ కర్మల్లో బాహ్య ప్రపంచంలో ఒక జీవభ్రాంతితో ఏ సుఖదుఖ పరంపరలో పడిపోయామనుకోండి, తాత్కాలికంగా కొంత స్థితి లభిస్తుంది కానీ జీవితం అంతా అలాగే ఉంటుంది కదా. అందుకని ప్రతి కర్మల్లోని మనకి ఆ భావాన్ని మనం మనసులో సుస్థిరపరచుకోవాలన్నమాట. అంటే సర్వజీవులు చైతన్య స్వరూపులని, నా స్వరూపం ఇదే అని ఆ భావాన్ని నిత్యం చేసుకోవాలన్నమాట. అంటే దానికి ఏంటంటే అందుకే నవవిధ మార్గాలు అంటారు. నవవిధాలని మార్గాలు ఉంటాయి. అంటే ఆ స్వరూప స్థితి గురించి నిత్యం వింటూ ఉండాలి, ఆ స్వరూప స్థితిని నిత్యం కీర్తించాలన్నమాట. కీర్తించాలనేది అంటే వింటూ ఉండాలి. కానీ మనకి ఎన్ని వినపడుతున్నా అందులోనే ఆ చైతన్య తన్మాత్ర పంచకంలో పడకుండా అవన్నీ చైతన్యం నుంచే ఏర్పడినవి అని ఆ చైతన్య భావాన్ని మనకి వినపడాలన్నమాట. ఎన్నో వినపడుతూ ఉంటాయి, ఎన్నో శబ్దాలు వినపడుతూ ఉంటాయి, కానీ మూలం ఏంటి, వేటిలోంచి వచ్చింది? చైతన్యం నుంచే కదా. ఆ చైతన్య భావాన్ని పొందాలన్నమాట. ఆ స్వరూపాన్ని మనం వినాలి, దాన్నే కీర్తించాలి. మాటల్లో కూడా ఆ స్వరూప స్థితే మనకి మాటల్లో కూడా రావాలన్నమాట. దాన్నే వినాలి, ఆ స్వరూపాన్ని, దాన్నే కీర్తించాలి, ఆ స్వరూప స్థితిని స్మరించాలి. ఇది ఎక్కడ చెప్పబడిందంటే హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని మనకి గురువుల దగ్గర పంపి అన్నీ నేర్చుకోమని చెప్పిన తర్వాత తిరిగి ప్రహ్లాదుడు వచ్చినప్పుడు ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఏం నేర్చుకున్నాం, ఏ జ్ఞానం పొందాం అంటాడు. ఏం జ్ఞానం పొందామంటే, ఏం నేర్చుకున్నామంటే ఆ చైతన్య స్వరూపాన్ని, ఆ విశ్వ చైతన్యాన్ని అన్నమాట. ఇక్కడ విష్ణు కదా విశ్వ చైతన్యం అంటే, ఆ విష్ణు స్వరూపాన్ని, విష్ణు స్వరూపాన్ని నిత్యం వినాలి, నిత్యం కీర్తించాలి, నిత్యం స్మరించాలి, ఆ హరిపాదాలనే నిత్యం సేవించాలి, నిత్యం అర్పించాలి, నిత్యం వందనం చేయాలి, దాసుడిలా ఉండాలి, సఖ్యంగా ఉండాలి, ఆత్మనివేదన చేయాలి అని చెప్తాడు అనమాట కొడుకు తండ్రికి. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడికి మాట. అలా అందులో నవవిధ భక్తి మార్గాలని. కానీ వినపడతాయి, ఎన్నో వినపడతాయి. ఎన్నో వినపడినా కానీ ఇప్పుడు ఆ స్వరూప స్థితిని పొందాలంటే మార్గాలు ఏంటంటే, ఒకటి చిత్తవృత్తుల్ని నిరోధించుకోవటం. మన ధ్యానంలో కూర్చుని చిత్తవృత్తులన్నీ నిరోధించుకుంటే ఆ స్వరూప స్థితిని అనుభూతి పొందుతాం. యోగ చిత్తవృత్తి నిరోధ పతంజలి చెప్పింది. యోగము అంటే చిత్తవృత్తులు నిరోధించుకోవటం. యోగ చిత్తవృత్తి నిరోధ, చిత్తవృత్తులను నిరోధించుకోవడం ద్వారా ఆ స్వరూప స్థితిని అనుభూతి పొందుతాం. రెండవది ఏంటంటే ప్రతిదీ దృశ్యం కనపడుతుంది కదా, ఈ దృశ్య భ్రాంతితో ఉంటాం కదా, ఈ దృశ్యం సత్యమైన భ్రాంతితో ఉంటాం కదా. ఎప్పుడైతే ఈ దృశ్యం ఎలా ఉందో దర్శనం ఉంటుంది, ద్రష్ట ఉంటాడు. ద్రష్ట దర్శన దృశ్యాలుగా ఉంటుంది, త్రిపుటిగా ఉంటుంది. ఉన్నప్పుడు దృశ్యం ఇది భ్రాంతి, ఇది కల్పన, మనస్సు ఏర్పరిచిన కల్పన. కానీ ఈ మనసుతోనే నా వ్యవహారం ఉంటుంది కాబట్టి ఈ కల్పనలతోనే వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి. కానీ మనసు ఏర్పరిచిన కల్పన, ఈ దృశ్యం అంతా భ్రాంతి అని దృశ్యం మీద భ్రాంతి అని తెలుసుకుని, ఇప్పుడు ఎప్పుడైతే దృశ్యం భ్రాంతి అనుకున్నామో దర్శనము ద్రష్ట ఉంటుంది కదా. ఈ ద్రష్ట దర్శన దృశ్యాలు మూడు కూడా భ్రాంతి.
ఈ త్రిపుటి లేదు అన్నప్పుడు, ఈ త్రిపుటి అంతమైనప్పుడు ఆ చైతన్య స్వరూపాన్ని అనుభూతి పొందుతాం అన్నమాట. ఈ త్రిపుటి మీద భావన లేదనుకోండి, ద్రష్ట దర్శన దృశ్యాల మీద త్రిపుటి అంతమైనప్పుడు ఆ చైతన్య స్వరూపాన్ని భావన పొందుతాం. అందుకే త్రిపురాంతకి అంటారు. త్రిపురాంతకి అంటే త్రిపుటి అంతమైన స్థితి అని త్రిపురాంతకుడు అంటారు. త్రిపుటి అంతమైనప్పుడు అంటే ద్రష్ట దర్శన దృశ్య భావన లేకపోతే ఆ చైతన్య స్థితిని అనుభూతి పొందుతాం అన్నమాట. అలాగే మనసు ఏం చేస్తుందంటే, మనసు దృశ్యాన్ని చూస్తున్నప్పుడు ఏ దృశ్యంలో ఏ పదార్థాలు ఏ విషయాలు ఏం కనపడినా కానీ ఆ భావన ఏం చేస్తుందంటే వాటిని సమీపించి సమీపించి వాటి దగ్గరికి వెళ్ళిపోయి సమీపించి లోపలికి తీసుకుంటూ ఉంటుంది. మనసులో దృశ్యం మీద అనుభూతి పొందుతాం. దృశ్యం మీద అనుభూతి పొందుతున్నప్పుడు దగ్గర వస్తువులు దూరపు వస్తువులు అన్నీ చూస్తాం కదా. అంటే అన్ని వస్తువుల్ని కూడా అందరినీ కూడా అక్కడ మనసు అక్కడికి వెళ్ళిపోతుంది. మనసు అక్కడ వెళ్ళిపోయి వాటిని సమీపించి వాటిని స్వీకరిస్తుంది అన్నమాట. ఇప్పుడు అక్కడ దూరంగా ఉన్న దృశ్యం ఉంది, అక్కడ వెళ్ళింది మనసు అంటే దాన్ని సమీపించి స్వీకరిస్తుంది. అలాగే ఇక్కడ ఉన్నప్పుడు మీరు కొంతమంది కనపడ్డారనుకోండి, అంటే మిమ్మల్ని సమీపించింది స్వీకరిస్తుంది కదా. దీని చేత్యభావం అంటారు. అంటే మనసు ఏం చేస్తుందంటే దృశ్యాన్ని చూస్తున్నప్పుడు అన్ని వస్తు విషయాల్ని, అంటే దృశ్యంలో ఏదైతే మనం భావనతో ఉంటామో వాటిలన్నింటినీ సమీపించి స్వీకరిస్తూ ఉంటుంది అన్నమాట. అది ఎంతకైనా తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. దాన్ని చేత్యభావం అంటారు. కానీ ఇలా సమీపించి స్వీకరించే భావాన్ని వదిలేస్తుంది అనుకోండి, వదిలేస్తే దృశ్యం ఇలా ఉంటుంది, కానీ దేన్ని మనసు సమీపించి స్వీకరించట్లేదు. అప్పుడు ఆ చైతన్య స్థితిని అనుభూతి పొందుతాం అన్నమాట. అంటే దగ్ధపట న్యాయంలా ఉందంటారు. వస్త్రం కాల్చిన వస్త్రం ఎలా ఉంటుంది? కాల్చిన వస్త్రం ఎవరైనా పిల్లలు చూస్తే అక్కడ బూడిద కనపడినా కానీ అది వస్త్రమే ఆకారంలోనే ఉంటుంది కదా, ఆకారం వస్త్రంగానే ఉంటుంది, కానీ దేనికి పనికిరాదు కదా. అలా దృశ్యం కనపడుతుంది, కానీ ఎప్పుడైతే వాటిని సమీపించి స్వీకరించి అది లేదో అప్పుడు చైత్య శక్తి అంటారు దాన్ని, సమీపించి స్వీకరించే అది లేదో ఎప్పుడే అప్పుడు ఆ చైతన్య స్థితిని అనుభూతి పొందుతాం అన్నమాట. మూడు చెప్పుకున్నాం. మొదటిది చిత్తవృత్తుల్ని నిరోధించుకున్నప్పుడు చైతన్య స్థితిని అనుభూతి పొందుతాం. రెండవది త్రిపుటి అంతమైనప్పుడు చైతన్య స్థితిని అనుభూతి పొందుతాం. అంటే ద్రష్ట దర్శన దృశ్యాలు ఈ భావాలు అంతమైనప్పుడు ఇట్లా తాదాత్మ్యం చెందిపోతాం. ఈ మూడింటి తాదాత్మ్యం చెందిపోతాం ద్రష్ట దర్శన దృశ్యాలతో అన్నమాట. ఇది అంతమైనప్పుడు చైతన్య స్థితిని అనుభూతి పొందుతాం. మనసు అన్నింటిని సమీపించి స్వీకరించే స్వభావంతో ఉంటుంది. అవి లేనప్పుడు చైతన్య స్థితిని అనుభూతి పొందుతాం. అలాగే తన్మాత్ర పంచకం కదా, ఈ శబ్దస్పర్శ రూపరసగంధ తన్మాత్ర పంచకంతో మనసు ఉంటుందని. కానీ ఇవేమీ కూడా అంతరంగాన్ని ప్రభావితం చేయకపోతే, ఇవేమీ అంతరంగంలోకి అంటే శబ్దం వినపడుతుంది అంతవరకే అన్నమాట, అదేమి అంతరంగాన్ని ప్రభావితం చేయదు. రూపం కనపడుతుంది కానీ అది అంతరంగాన్ని ఏం ప్రభావితం చేయదు. ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలు ఇవేమీ అంతరంగాన్ని ఏమి ప్రభావితం చేయకపోతే ఆ చైతన్య స్థితిని అనుభూతి పొందుతాం. స్వప్నంలో స్వప్నాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు ఆ దృశ్యం తీసేస్తే స్వప్నంలోంచి స్వప్న రహితం అంటే ఆ చైతన్య స్థితిని అనుభూతి పొందుతాం. మనంతా దృశ్య జాడ్యంలో ఉంటాం. ఈ దృశ్య జాడ్యం పోతే ఆ చైతన్య స్థితిని అనుభూతి పొందుతాం. అంతా మేఘాలు లేని ఒక ఆకాశ స్థితిలో ఉంటుంది అది. ఇప్పుడు జడ వస్తువులు చూసామనుకోండి, జడ వస్తువులు ఉంటాయి, వాటికి మనసు బుద్ధి ఉండదు కదా, చిత్తము. వాటికి మనసు బుద్ధి చిత్తము లేదు.
కానీ అవి వాటిలోని చైతన్యాన్ని అనుభూతి పొందుతున్నాయి అనుకున్నాం, అటువంటి స్థితిని అనుభూతి పొందుతాం అన్నమాట. ఇలా ఆ చైతన్య స్థితిని అనుభూతి పొందటానికి ఎలాంటివని ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను స్వప్నానికి అన్నాను, ఒక స్వప్నంలో ఒక రాజుగా స్వప్నంలో ఒక రాజ్యాన్ని వెళ్ళాను. స్వప్నం నుంచి మెలకు వచ్చింది. మెలకు వస్తే నాకు అది భ్రాంతి అని తెలిసింది, అంత భ్రాంతి అని. కానీ ఇక్కడ స్వప్నరాజుకి మాత్రం ఇంకా ఆ దృశ్యం పోయింది, కానీ అతనికి సత్యంగా అనిపిస్తుంది. ఆ స్వప్నరాజు నన్ను ప్రశ్నించడం జరిగింది అన్నమాట, ఇదంతా ఎలా ఏర్పడిందని, సృష్టి అంతా ఎలా ఏర్పడిందని, ఇదంతా నా మనసులో ఏర్పడిందని, అందులో అందరి మనస్సులు నా సమిష్టి మనసే అని చెప్పడం జరిగింది. దేశకాలాలకు అతీతంగా నా మనసులో ఒక అణువంశలో అది సమిష్టి మనసుగా ఉంది. అక్కడ జడ సమిష్టి, చేతన సమిష్టి అంతా నా సమిష్టి మనసే అని ఎంత చెప్పినా నాకు సత్యంగానే ఉందని ఈ స్వప్నరాజు చెప్పడం జరిగింది. అప్పుడు అది సత్యం అని ఎప్పుడు తెలుస్తుందంటే ఆ భావన కోల్పోయి ఈ సమిష్టి మనసు ఈ భావనకు వస్తే కానీ అది తెలియదు. అలాగే ఈ స్వప్నరాజు ఇంకొక స్వప్నం వచ్చి కలలో అతను ఇంకొక పండితుడిగా పుట్టినా అతను ఇదే ప్రశ్న వేస్తే అతనికి అదే సమాధానం చెప్పాల్సి వస్తుంది. అలా ఎంతమంది స్వప్నాల్లో ఒక స్వప్నం నుంచి ఇంకో స్వప్నం వచ్చినా వాళ్ళందరికీ ఇదే సమాధానం తత్వబోధ చేయాల్సి ఉంటుంది. కానీ ఇదే మనకు కూడా వర్తిస్తుంది. వెష్టిగా ఎప్పుడు కూడా నేను వేరు ఇతరులు వేరు అనే భావన ఉంటుంది. కానీ నేను సమిష్టి మనసు భావన పొందినప్పుడు సమిష్టి మనసు హిరణ్యగర్భుడు అంటే నాకు ఉపదేశాన్ని ఇస్తున్నప్పుడు ఏంటంటే అంతా సమిష్టి మనసే, నీవు నాలో భాగమే అని చెప్పడం జరుగుతుంది. అంతా సమిష్టి మనసులోనే ఇదంతా ఉంది, నీవు వేరు ఇతరులు వేరు కాదు, ఇదంతా ఒకటే మనస్సు అని చెప్పడం జరుగుతుంది. అయినా కానీ నాకు నేను వేరు ఇతరులు వేరే కదా, ఇంత సత్యంగా కనపడుతోంది, అంత వ్యవహారం ఎలా ఉంది ప్రశ్నించడం ఉంటుంది కదా. ఎప్పటికీ నాకు ఆ జ్ఞానం కలగదు. వెష్టి మనసుగా ఉన్నంతకాలం నేను వేరు ఇతరులు వేరు అన్న భావనే ఉంటుంది, ఆ భావన పోదు. అప్పుడు హిరణ్యగర్భుడు ఏం ఉపదేశం ఇవ్వాల్సి ఉంటుంది? నీవు వెష్టి మనసుగా నీ భావన ఉన్నంతకాలం ఆ భావన పోదు, ఇదే సత్యంగా నీకు అనిపిస్తుంది. అందుకే నీవు సమిష్టి మనసు భావనని పొందాలి. ఈ భావన వదిలి ఆ హిరణ్యగర్భ సమిష్టి మనసు భావన పొందితేనే అప్పుడు ఈ సమిష్టి మనస్సుగా అందులో నేను ఒక భాగంగా అంతా ఒకటే మనసుకు చెందిన వారుగా మనం అనుభూతి పొందుతాం అన్నమాట. అప్పుడు సమిష్టి మనసుగా మనం భావన పొందామనుకోండి, ఇదంతా కూడా నా సమిష్టి మనసు అంటే నేను ఈ సమిష్టి మనసులో ఒక అంశ, మీరు ఒక సమిష్టి మనసులో ఒక అంశ. మీరు ఎవరన్నా ప్రశ్న అడుగుతున్నప్పుడు నా మనస్సులో సమిష్టి మనసులో ఒక అంశ ప్రశ్న అడిగింది, సమాధానం చెప్తున్నప్పుడు నా సమిష్టి మనసులో ఒక అంశ సమాధానం చెప్తుంది. ఇలా వస్తాయన్నమాట. ఎవరైనా గౌరవించారనుకోండి, మీరు గౌరవిస్తే నా సమిష్టి మనసులోనే ఒక మనసు భాగం ఒక అంశ గౌరవించింది, అంత సమిష్టి మనసులోనే. అప్పుడు ఎవరెవరిని గౌరవించుకున్నట్టు, ఎవరెవరు అవమానించినట్టు, అంత సమిష్టి మనసులోనే. మనసు పని ఏంటంటే, మనసు పని ఏం లేదు, ఇలా మెలకువ రాగానే ఒక పెద్ద కత్తిరి లాంటిది అది. ఇదంతా ఒక వస్త్రం అనుకోండి, ఇదంతా ఒక వస్త్రం అనుకుంటే అది ఇలా కత్తిరించుకుంటూ వెళ్ళిపోతుంది అన్నమాట. మనం లెగ్గుతున్నప్పుడు అంతా వస్త్రంలా ఉంటుంది, ఉంటే మనసు కత్తిరించుకుంటూ వెళ్ళిపోతుంది. మనసు పని అది, కత్తిరించేసుకుని వేరు వేరు వస్త్రాల్లో ఉంచుతుంది అన్నమాట అంతా. కానీ మన ఆత్మజ్ఞానంతో ఏం చేయాలి? అన్నీ కుట్టాలి. ఒక సూది దారం పెట్టి అన్ని కుట్టి మళ్ళీ ఒక వస్త్రంలా తయారు చేయాలి. ఇప్పుడు ఇలా వస్త్రంలా తయారు చేస్తాం, ఒకే వస్త్రంలాగా ఒకే వస్త్రం తయారు చేస్తాం అన్నమాట. అప్పుడు అందులో ఉన్న బొమ్మలన్నీ ఆ వస్త్రానికి చెందినవి అవుతాయి కదా, ఏమున్నా కానీ అంతా కొన్ని. ఇలా ఈ సమిష్టి మనసు భావాన్ని మనం పొందాలన్నమాట. అలా భావన పొందినప్పుడు ఇంకా మౌనం మిగులుతుంది. ఇప్పుడు ఏం జరిగిందన్నా అన్నిటికీ మౌనమే మిగులుతుంది అన్నమాట. అంటే నేను ఈరోజు వినటం జరిగింది, చెప్పడం జరిగింది, ఇవన్నీ ఉండవు. అంటే వెష్టి మనసుగా ఒక భౌతిక దృష్టితో ఏర్పరచుకున్న కల్పన అది అన్నమాట అవుతుంది. అప్పుడు అటు నేను చెప్పాను మీరు విన్నారు అన్నది. ఇప్పుడు మీరు బయటకు వెళ్ళినప్పుడైనా ఇలా విన్నాము అని వస్తుంది కదా. ఇవన్నీ ఏంటంటే ఒక వెష్టి మనసుగా భౌతిక దృష్టితో వ్యవహార దృష్టితో భావనలు అవి. అదే సమిష్టి మనసుగా ఉందనుకోండి, చెప్పింది నేనే విన్నది నేనే అన్న భావన వస్తుంది. ఇప్పుడు నేను సమిష్టి మనసుగా ఉన్నాను, నేను చెప్పాను నేనే విన్నాను అంటే ఆ సమిష్టి మనసులోనే అంత జరిగింది కదా, అందరికీ అదే భావన ఉంటుంది. విన్న నేనే చెప్పానని, చెప్పిన నేనే విన్నానని, అంతా ఒకటే అన్న భావన వచ్చింది కదా, ఉంటుంది. అదే మహాకాశ స్వరూప భావన ఉందనుకోండి, ఇంకేం మిగలదు, మౌనమే మిగులుతుంది వాడు, మౌనమే మిగులుతుంది వాడు. ఇంక అందులో ఇంకా వ్యక్తపరచడానికి ఏమి ఉండదు. దీని యోగ వాసిష్టంలోనే కొంత ప్రకరణాలు అయిన తర్వాత శ్రీరాముడు వశిష్ఠుని అడుగుతాడు, మరి ఇప్పుడు చెప్పండి నేనెవరు మీరెవరు, మీరెవరు అని చెప్తాడు మరి వశిష్ఠుడిని. మీరెవరంటే సమాధానం ఏమొస్తుందో చూద్దామని వశిష్ఠుడిని మీరెవరో చెప్పండి అంటాడు వశిష్ఠుడిని. అప్పుడు వశిష్ఠుడు 48 నిమిషాల పాటు మౌనంలో ఉంటాడు, మౌనంలో ఉంటాడు. ఆ మౌనం నుంచి బయటకు వస్తాడు. బయటకు వచ్చి దీనికి మౌనమే సమాధానం అంటాడు అన్నమాట. అంటే మహాకాశ స్వరూప భావన ఉన్నప్పుడు, ఆకాశ స్వరూప భావన ఉన్నప్పుడు ఇంకేం ఉండదు, ఈ మనోదేహాలకు సంబంధించింది ఏమి ఉండదు అన్నమాట. అందుకే మనం ముందు సమిష్టి మనసు భావన పొందాలి. అంటే ఎక్కడికక్కడ కుటుంబంలోనూ అన్ని చోట్ల సమిష్టి మనసు భావన పొందుతూ ఉంటే వ్యవహారాలు వేరు, అంటే ఎవరి మనసుకు తగినట్టుగా వాళ్ళ వ్యవహారాలు ఉంటాయి, వాటి అంగీకార స్వభావంతో ఉండాలి. ఎవరి మనసుతో వాళ్ళ వ్యవహారాలు ఉంటా ఉంటాయి, వాటికి అంగీకార స్వభావంతో ఉంటాయి. ఒకవేళ మనం ఎవరితో అయినా మనం ఎలా కోప్పడినా తిట్టడం జరిగినా ఏం జరిగినా అన్ని వ్యవహారం కోసం చేసేవిగా ఉంటాయి అన్నమాట, వ్యవహారం కోసం చేసేవిగా ఉంటాయి. కానీ అంతరంగంలో మాత్రం ఏకత్వాన్ని అనుభూతి పొందుతూ ఉంటాం అన్నమాట.